హలో అండి, నా పేరు doctor Jaganmohan Varakala. I'm practicing as a neonatologist, నవజాత పిల్లల శిశు నిపుణులు at Paramitha Women and Children's Hospitals, Madinaguda. నాకు కామన్గా తల్లిదండ్రులు అడిగే క్వశ్చన్ ఏంటంటే, బిడ్డకి, పుట్టిన బిడ్డకి డబ్బా పాలు పాల పీకతో ఇవ్వచ్చా? ఇస్తే పాల పీకను, ఆ బాటిల్ని ఎలా శుభ్రం చేసుకోవాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి బాటిల్ ఫీడ్ ఇచ్చేప్పుడు? బాటిల్ ఫీడింగ్ ఎప్పటి వరకు ఇవ్వాలి? ఎంత మోతాదులు ఇవ్వాలి? ఎప్పటి వరకు ఇవ్వాలి? నైట్ టైం ఫీడింగ్ ఇవ్వచ్చా? ఇచ్చినా ఎప్పటి వరకు స్టాప్ చేయాలి? ఎలా స్టాప్ చేయాలి అని కామన్గా మమ్మల్ని ఓపీడీలలో అడుగుతుంటారు. యా, ఎప్పుడైనా తల్లిపాలు శ్రేష్టమైనవి. తల్లిపాలలో ఉండే తల్లిపాలను అమృతం అంటారు. తల్లిపాలతో ఉండే లాభాలు చాలా అత్యధికం. దాని తల్లిపాలతో రీసెర్చ్లో CDC, Center for Disease Control చెప్పింది ఏంటంటే, తల్లిపాలు ఇచ్చే బేబీస్కి ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది. వాటి వల్ల వాళ్ళకి డయేరియా, న్యూమోనియా, ఒబేసిటీ, అలా ఫ్యూచర్లో వచ్చే షుగర్, హైపర్ టెన్షన్, IQ levels కూడా ఎక్కువ ఉంటాయి తల్లిపాలు ఇచ్చే. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక్కోసారి ఫార్ములా ఫీడ్స్, బాటిల్ ఫీడ్స్ ఇవ్వాల్సి రావాల్సి వస్తుంది. జనరల్లీ ఫార్ములా ఫీడ్స్ బాటిల్తో ఇస్తుంటారు. కానీ బాటిల్తో కాకుండా, బాటిల్ నిప్పులతో కాకుండా bottle with spoon or else ఉగ్గు గిన్నె, పల్లెడే గిన్నెతో ఇవ్వమని చెప్తూ ఉంటాము. ఎందుకంటే ఒక్కసారి ఆ నిప్పుల్ ఫీడింగ్ అలవాటు అవుతే, బాటిల్ నిప్పుల్ ఫీడింగ్ అలవాటు అవుతే పిల్లలకి నిప్పుల్ కన్ఫ్యూజన్ వస్తుంది. ఎందుకంటే తల్లిపాలు తాగాలంటే they have to latch, suck position, కష్టమైన పని. అదే బాటిల్ అంటే నోట్లో పెట్టగానే డ్రాప్స్ డ్రాప్స్ పడుతూ ఉంటాయి. సో ఈజీ పని. సో హ్యూమన్ నేచర్ ఏంది, హ్యూమన్ స్వభావం ఈజీగా చేసే, సులువుగా అయ్యే పనే చేయాలనుకుంటారు. So they won't go to mother milk again. So definitely తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇన్ కేస్ పిల్లలకి తల్లిపాలు కాకుండా వేరే పాలు ఇస్తున్నారంటే మ్యాక్సిమం బాటిల్ నిప్పులతో కాకుండా స్పూన్తో ఇవ్వడం మంచిది. ఎందుకంటే టెంపరీగా ఇవి ఇస్తున్నారంటే definitely to try to give with spoon. ఆ రుగ్గు గిన్నె, పల్లాడే అంటారు, దాంతోనే ఇవ్వాల్సి ఉంటుంది. Try to avoid bottle nipple. ఎందుకంటే ఒక్కసారి ఆ నిప్పులు అలవాటు అయితే మళ్ళీ తల్లిపాలు తాగడం చాలా చాలా కష్టం. మా ఎక్స్పీరియన్స్లో చూస్తుంది ఏంటంటే, ఒక్కసారి తల్లిపాలు తాగలేకపోతుంటే ఆ పాలు ఆటోమేటిక్గా తల్లికి ఆగిపోతాయి. సో బిడ్డలకి ఆ తల్లిపాలలోకి ఉండే బెనిఫిట్స్ అన్ని మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. So if it is temporary. If it is పర్మనెంట్గా తల్లిపాలు లేకుండా ఓన్లీ డబ్బు పాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు మాత్రం బాటిల్ ట్రై చేయొచ్చు. కానీ ఆ బాటిల్ని రెగ్యులర్గా స్టెరిలైజ్ చేస్తూ ఉండాలి. స్టెరిలైజ్ అంటే వేడి నీళ్ళలో బాటిల్ మిల్క్ ఇచ్చాక ఆ పక్కన పెట్టేసి తర్వాత క్లీన్ చేద్దాంలే అనుకుంటారు. So that is dangerous thing. అక్కడ మిగిలిపోయిన పాలతో బ్యాక్టీరియా అనేది ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. సో విత్ ఇన్ 1 అవర్లో ఆ బాటిల్ని ఫస్ట్ ట్యాప్ కింద పెట్టేసి మిగిలిపోయిన మిల్క్ అంతా క్లీన్ చేసేసి బాటిల్ క్యాప్ కానీ ఉండే మధ్యలో ఉండే రిమ్ కానీ అన్నీ తీసేసి సపరేట్ చేసేసి ట్యాప్ కింద పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసాక వాటిని హాట్ వాటర్లో we can steam sterilize చేయొచ్చు. ఆర్ఎల్స్ సెపరేట్ స్టెరిలైజర్ దొరుకుతుంది, దాంట్లో వేసేసి కూడా స్టెరిలైజ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే నిప్పులు అనేది కూడా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలి. బాటిల్ కూడా ప్రతి ఫీడ్ తర్వాత కూడా స్టెరిలైజ్ చేయాలి. అంటే మన దగ్గర ఒక 3-4 ఎక్స్ట్రా బాటిల్స్ పెట్టుకోవడం కూడా ఇంపార్టెంట్. అదర్వైజ్ వాడిన బాటిల్ పదే పదే వాడుతుంటే బేబీస్కి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, టంగు పైన నాలుక పైన పూతలాగా వస్తూ పాలు తాగకపోవడం, ఇబ్బంది అవ్వడం మేము చూస్తూ ఉంటాం. సో బాటిల్ ఫీడ్ మ్యాక్సిమం అవాయిడ్ చేయడం మంచిది. ఇస్తున్నారంటే ఫస్ట్ ముఖ్యంగా ఫస్ట్ చేతి కడుక్కోవాలి. వాటర్ కూడా అందులో మిక్స్ చేసే పౌడర్ మనం చూపించిన మోతాదులో పౌడర్కి ఒక స్పూన్కి ఒక 30 ml water, ఆ వాటర్ కూడా స్టెరిలైజ్ వేడి చేసి చల్ల చేసిన వాటరే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎనీ చైన్, ఈ చైన్లో అంటే మనం హ్యాండ్ వాష్ చేసుకోకున్నా, మన బాటిల్ సరిగ్గా స్టెరిలైజ్ లేకున్నా, మనం మిల్క్ పౌడర్ ఏదైనా కంటామినేట్ అయినా, మనం వాడే స్పూన్ కానీ మనం వాడే వాటర్ కానీ పొల్యూట్ అయినా బిడ్డకి మోషన్స్ కానీ విరేచనాలు కానీ వామిటింగ్స్ కానీ ఫీడ్ ఇంటాలరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. So that's why should be very careful. Maximum avoid చేయండి, తల్లిపాలు ఇవ్వడానికి ట్రై చేయండి. లేదు తప్పనిసరి ప్రకారంలో ఇవ్వాలనుకుంటే మాత్రం ఈ జాగ్రత్తలు పాటించాలి. జనరల్లీ ఎప్పటి వరకు ఇవ్వచ్చు అని అడుగుతుంటారు. జనరల్లీ ఎక్స్క్లూజివ్ మదర్ మిల్క్ అనేది 6 months వరకు ఇస్తూ ఉంటాము. సో అలానే బాటిల్ ఫీడ్ కూడా 6 months వరకు ఇచ్చేసి 6 months తర్వాత స్లో స్లోగా కప్ ఫీడింగ్ అంటే కప్పు కానీ వాటికి షిఫ్ట్ అయ్యేటానికి ట్రై చేస్తుండాలి. ఇంకా ముఖ్యంగా అడిగే ఇంకా కామన్ క్వశ్చన్ ఏంటంటే, డాక్టర్ గారు మా బాబు రాత్రిపూట ప్రతి గంటకి 2 గంటలకి లేచి పాలు అడుగుతూ ఉంటాడు, పాలు ఇస్తూ ఉండాల్సి వస్తుంది, మాకు నిద్ర సరిగా ఉండలేకపోతుంది. సో ఇది ఎలా అవాయిడ్ చేయాలి, ఎలా తగ్గించాలి అని అడుగుతుంటారు. సో ఇది గ్రాడ్యువల్గా చేస్తూ ఉండాలి. ముఖ్యంగా పాల మోతాదు తగ్గిస్తూ తగ్గిస్తూ రావాలి. సో పాల బదులు వాటర్ ఇస్తూ రావాలి. సో ఒక రోజు ఫిక్స్ అయిపోయి కంప్లీట్ ఆపేసి అలానే ఆపేసి కన్సిస్టెంట్గా ఉండాలి. మళ్ళీ బిడ్డ ఏడుస్తున్నారు అని మళ్ళీ నైట్ టైం ఇవ్వకూడదు. సో ఒక 2-3 డేస్ అలా రొటీన్ కంటిన్యూస్ స్ట్రిక్ట్గా చేయగలిగితే మనం ఆపించే అవకాశం ఉంటుంది. సో కొంతమంది ఇది బాటిల్ బదులు పాసిఫైయర్ పెట్టొచ్చు అని అడుగుతుంటారు. పాసిఫైయర్ కానీ బాటిల్ నిప్పులు కానీ ఎక్కువ రోజులు అంటే మోర్ దెన్ 1 year 2 years దాకా వాడుతుంటే డెంటల్ కేరీస్, పళ్ళు ఇన్ఫెక్షన్ రావడము, పళ్ళు సరిగా రాకపోవడం కూడా అవకాశం ఉంటుంది. So you should be very careful.